అదే విధంగా మాజీ ప్రభుత్వ విప్ గా వివరించిన ఉదయభాను గారు జగపేట శాసన గారు రెండు సార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు ఆయన కూడా మనస్ఫూర్తిగా ఫోటో తీసుకున్నాక మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలా ఖిల్లార్ గారిని చూసుకో ఇది విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు వారి సతీమణి ఆవనపు భావన గారు వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా కొంచెం పక్కన